కొంతమంది చాలామంది చెప్తూ ఉంటారు, మాకు ఏ అనుభవం రాలేదండి, అసలు మేము చేస్తుంది కరెక్టా కాదా అని డౌట్ వాళ్ళకు.
అన్నిటికంటే ఇంపార్టెంట్ ధ్యాన సాధనలో నిశ్చల స్థితి రావడం, నిర్విషయ స్థితిని పొందడం, చిత్తవృత్తి నిరోధం కావడం. దాని తర్వాత వచ్చే అన్ని బై ప్రోడక్ట్స్. వాళ్ళు చక్కగా హాయిగా ఎంజాయ్ చేయాలి. అంటే ఎక్స్పీరియన్స్ ఎన్నో వస్తుంటాయి, కానీ మొదటి స్థితి అది. మనం చేరుకోవాల్సింది ఆ నిశ్చల స్థితి, ఆ మౌన స్థితి. సాక్షిగా మనం ఆ మౌన స్థితిలో ఉంటూ ఆ మౌనాన్ని, అంతర్మౌనాన్ని, ఆ యొక్క నిశ్చల స్థితిని గమనిస్తూ ఉండాలి, చూస్తూ ఉండాలి. అప్పుడు మనకి అవన్నీ ఏవి జ్ఞానాలు మేల్కొల్పగలగాలో అవన్నీ జరుగుతాయి మనలో. ఏ జ్ఞానం మనకి అవసరమో తెలుసుకోవాలో, ఏది మనం రెడీగా ఉన్నామో అవి అందించబడతాయి. అందించబడడం అంటే మన ఆత్మే మనకు అందిస్తుంది. ఆ పరమాత్మే ఆత్మరూపంలో జీవుడిగా ఈ శరీరంలో ఉన్నాడు. ఆ పరమాత్మ నాటకమే ఇదంతా కూడా.
కానీ ఒక్కొక్కసారి మనిషి బాగా పాజిటివ్గా చక్కగా స్పందిస్తుంటారు, ఒక్కొక్కసారి ఏమో డెవిల్ లాగా ఉంటూ ఉంటారు. అంటే వీటికి ఏంటంటారు కారణాలు?
ఇప్పుడు ఎవరైతే నేను జీవుణ్ణి, నేను ఈ శరీరంలో ఉన్నాను అనే స్పృహ లేకుండా శరీరమే నేను, నేను ఈ వ్యక్తిత్వము ఏదైతే ఇక్కడ ఫార్మ్ అయిందో అదే నేను, వాళ్ళకి ఈ జ్ఞానం లేదనుకోండి, నేను ఆత్మ అనే జ్ఞానం లేదనుకోండి, వాళ్ళు ఇక్కడ మూడు ఉంటాయండి, గుడ్, బ్యాడ్ అండ్ అగ్లీ, మూడు ఉంటాయి ప్రతి మనిషిలో. అంటే వర్స్ట్ క్వాలిటీస్ ఉంటాయి వాళ్ళలో, కొంచెం దుర్గుణాలు ఉంటాయి, కొన్ని సద్గుణాలు కూడా ఉంటాయి, ప్రతి మనిషిలో ఉంటాయి.
ఉంటాయి.
పత్రిగారు ఒక విషయం చెప్పేవాళ్ళు ఎప్పుడు కూడా, కృష్ణ అండ్ కంస కాన్సెప్ట్ అని చెప్పారు ఒకసారి నాకు.
ఆహా!
అంటే కృష్ణుడిని అందరూ ప్రేమిస్తారు, కానీ కంసుడిని కూడా మనం ప్రేమించవచ్చు. ఎందుకంటే కంసుడిలో అట్లీస్ట్ ఒక్క గుణమన్నా సద్గుణమన్నా ఉంటుంది, ఒక్కటైనా. అంత ఒక హింస చేసే వాడిలో కూడా ఒక్క గుణమైన సద్గుణం ఉంటుంది, ఒక మంచి గుణం ఒకటి ఉంటుంది. అంటే ప్రతి మనిషిలో కూడా ఈ మూడు ఉంటాయి, వ్యక్తిత్వంలో ఉంటాయి, అంటే మన పర్సనాలిటీ సిస్టంలో ఉంటాయి. కానీ ఆత్మలో అవి ఏమీ ఉండవు, ఆత్మకి ఏమీ లేవు. గుడ్డు బ్యాడు అగ్లీ ఏమీ లేవు. గుడ్ బ్యాడ్కి బియాండ్ ఉండేదే ఆత్మ. సో ఇక్కడ ఎవరైతే నేను దేహాన్ని, నేను ఈ మనస్సుని, నేను ఈ అహంకారాన్ని, నేను డాక్టర్ని, నేను ఇంజనీర్ని మాత్రమే ఇవే అనుకున్నాం అనుకోండి, ఇక్కడ ఐడెంటిఫై అయిపోయాము. అదే అక్కడ గుడ్ బ్యాడ్ అగ్లీలు ఎప్పుడు నాటకాల్లో వచ్చేస్తాయి. ఒకడు వచ్చి మనల్ని ఏదో అంటాడు, లేకపోతే ఏదో కొడతాడు, ఏదో చేస్తాడు, వెంటనే మనలో పౌరుషం పెరిగిపోతుంది, మనలో ఒక హింస మనలోంచి కూడా వచ్చు, వాడి మీద కోపం వస్తుంది మనకి.
అవును.
వాడేం చేస్తాడో మనం కూడా అది చేయడానికి ట్రై చేస్తాం.
సో మనం అంతవరకు మనలో మనం చూడని ఆ యొక్క హిట్లర్ బయటకు వస్తాడు, ఒక హింసావాది బయటకు వచ్చేస్తాడు. ఎందుకంటే అపరిచితుడు అంటాం కదా, మనలోనే మల్టిపుల్ పర్సనాలిటీస్ ఉంటాయి.
హుహు. హ్మ్.
ఎందుకంటే మనలో అన్ని ఆస్పెక్ట్స్ ఉంటాయి అన్నమాట. అంటే మన వ్యక్తిత్వంలో అన్నీ ఉంటాయి. ఎందుకంటే ఈ భౌతికమైనటువంటి జీవితంలో మనం అన్ని రకాల పరిస్థితులు మనం గోత్రు అవుతుంటాము. అన్ని రకాలైనటువంటి వ్యక్తిత్వాలు మనలో ఉంటాయి, విత్తన రూపంలో ఉంటాయి. అవన్నీ అప్పుడప్పుడు బయటకు వస్తుంటాయి. కానీ ఎవరైతే నేను ఆత్మ పదార్థాన్ని, నేను బ్రహ్మ పదార్థాన్ని అని తెలుసుకుంటారో స్వానుభవంగా, అట్లీస్ట్ ఫస్ట్ థియరటికల్గా తెలుసుకున్నా కూడా వాళ్ళకి ఎంత శాంతిస్తుందంటే, చాలామంది చెప్తుంటారు భగవద్గీత చదివిన తర్వాత నాలో చాలా మార్పు వచ్చిందండి. ఒట్టి చదవడం ద్వారానే, ఆ శ్లోకాల్ని పఠించడం ద్వారానే ఎంత మార్పు వస్తే, కృష్ణుడు చెప్పినటువంటి ఆ ధ్యాన అభ్యాసం చేసి సాధన చేసుకుని వాళ్ళు రియలైజ్ అయితే ఎంత మహా అద్భుతం అండి. ఆ భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్మ ఊరికే చెప్పలేదు, అది బ్రహ్మజ్ఞానం. ఆయన బ్రహ్మజ్ఞానం కాచి వడపోసి అందరికీ ఇచ్చేశారు.
ఇంకొక డౌట్ చాలా మందికి కూడా, ఈ బ్రహ్మజ్ఞానము అనంటే బ్రహ్మదేవుడు ఏమన్నా చెప్పారా? ఎవరికి చెప్పారు? అని అంటూ ఉంటారు. అసలు ఈ బ్రహ్మజ్ఞానానికి సరియైన నిర్వచనం ఏంటండి?
విశేషంగా ఒక పరాకాష్ఠకు వెళ్ళినప్పుడు ఈ విశ్వం యొక్క అన్నిటినీ తెలుసుకున్న వాళ్ళు, అంటే ఈ విశ్వం ఎలా జరుగుతుంది, సృష్టి ఏంటి, సృష్టి రహస్యాలు ఏంటి, ఇదంతా కూడా తెలుసుకున్న వారిని బ్రహ్మజ్ఞానులు అంటారు. అంటే బ్రహ్మజ్ఞానం అంటే బ్రహ్మ ఇచ్చిన జ్ఞానమనే కాదు, ఈ బ్రహ్మజ్ఞానం అనేది ఈ సృష్టి యొక్క జ్ఞానం. అంటే ఇలా కోటాను కోట్ల లోకాలు ఉన్నాయి. ఏ లోకం ఒక క్రియేటర్ లేకుండా ఒక క్రియేటివ్ ఒక ఏది సృష్టింపబడదు.
అవును.
సో ప్రతి దానికి ఒక సృష్టి వెనకాల ఒక సృష్టికర్త ఉంటారు. కానీ ఇక్కడ సృష్టికర్త అని మనం అనుకునే విధంగా ఏ ఒక పర్సన్ కాదు. సృష్టికర్త అనేది ఒక దివ్య చైతన్యం, ఒక వన్నెస్, ఒక పరమాత్మ తత్వం, సర్వాంతర్యామి తత్వము.
ఓకే. బాగుంది.
వాటిని మనం వివిధ పేర్లతో పిలుచుకుంటాం, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అని పేర్చుకుంటాం. కానీ ఒకళ్ళే, వాళ్ళ ముగ్గురు వేరు కాదు, ఒక్కళ్ళే.
ఓకే.
అంతా ఒక్కటే, ఒకటే శక్తి, ఒకటే చైతన్యము, ఒకటే ఆత్మ పదార్థము ఇన్ని రూపాలుగా పిలువబడుతుంది.
ఇప్పుడు మనం హోమం చేసేటప్పుడు కూడా ప్రధానమైన వాళ్ళని బ్రహ్మగారు వచ్చారా అండి, బ్రహ్మగారు కూర్చున్నారా అండి అని అంటూ ఉంటారు. అంటే ఎవరైతే ప్రధానమో, ఎవరైతే ఇంపార్టెంటో వాళ్ళని కూడా అదే పేరుతోటి సంబోధిస్తూ ఉంటారు.
కరెక్ట్, కరెక్ట్.
అంటే అటువంటి జ్ఞానం తెలిసిన వాళ్ళని కూడా బ్రహ్మజ్ఞానులు అని అనొచ్చా?
ఆ జ్ఞానం తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే బ్రహ్మజ్ఞానులు అనొచ్చు.
ఆహా!
ఇప్పుడు ఎవరైతే సాధకులు ఉంటారో వారి సాధన ఎవరైనా సరే సాధన చేసుకుంటూ చేసుకుంటే ఒక నది ఎలా సముద్రంలో కలుస్తుందో అలానే ఈ చిన్న సాధకులు నది, ఒక చిన్న నది కూడా ఒక మహాసముద్రం అనే జ్ఞానంలో కలుస్తుంది. అంటే మహాసముద్రం అనే జ్ఞానాన్ని తెలుసుకుంటారు. ఆ బ్రహ్మజ్ఞానానికి వాళ్ళకి దగ్గర అవుతారు, దానిలో మునుగుతారు, దానిలో తేలుతారు, దానిలోనే ఉంటారు. వాళ్ళు బ్రహ్మజ్ఞానులు అనబడతారు. సో మనం ఎవరైతే బ్రహ్మజ్ఞానం పిపాసకులు ఉన్నారో, బ్రహ్మజ్ఞానం పొందారో వాళ్ళందరూ బ్రాహ్మణులే. నిజమైన బ్రాహ్మణుడు అంటే వాళ్ళే అన్నమాట.
అయితే దీనికి ఏజ్ తోటి ఏం సంబంధం ఉండదంటారు?
ఏజ్తో సంబంధమే లేదు.
ఆహా!
ప్రహ్లాదుడు చాలా చిన్న పిల్లవాడు, కానీ ఏజ్తో సంబంధం లేదు.
హ్మ్.
ఆయనకి చిన్నప్పుడే విష్ణు దర్శనం జరిగింది కదా, 5 ఏళ్లకే జరిగింది.
5 ఏళ్లకే.
ఆయనకి బ్రహ్మజ్ఞానం అప్పుడే పొందారు. సో ఏజ్తో నిమిత్తమే లేదు. 90 సంవత్సరాలు ఉండే వాళ్ళు కూడా బ్రహ్మజ్ఞానం పొందలేకపోవచ్చు. అది వయస్సుతో ప్రమేయమే లేదు.
ఓకే. ఈ కలియుగంలో అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మానవుల స్థితిగతులను చూస్తే ఎవరికి అటువంటి బ్రహ్మ జ్ఞానాన్ని తీసుకునే అర్హత ఉంటుందంటారు?
ఎవరికి ఈ బ్రహ్మజ్ఞానాన్ని తీసుకునే యోగ్యత, అర్హత ఉంటుందంటే ఎవరైతే సంసిద్ధతతో ఉన్నారో వాళ్ళకే ఉంటుంది. వాళ్ళు ఫస్ట్ హింసలో ఉండేవాళ్ళు దీనిలోకి అడుగు పెట్టలేరు.
హ్మ్.
ఈ ఆధ్యాత్మికంగా ఆత్మజ్ఞానం వైపు, ఈ బ్రహ్మజ్ఞానం వైపు అడుగు పెట్టలేరు. దాని వైపు సారించి, దృష్టి సారించి చూడలేరు కూడా. వాళ్ళకు రుచించదు. మీరు ఒక మంచి సద్గ్రంథాన్ని, పుస్తకాన్ని వాళ్ళకి బహుకరించి మీరు చదవండి చదవండి అని చెప్పినా వాళ్ళు పెట్టుకుంటారు, పుస్తకం లైబ్రరీలో పెట్టుకుంటారు, కానీ చదవరు, పుస్తకాన్ని ఓపెన్ చేయరు.
హ్మ్.
ఒక గుర్రాన్ని నీటి మడుగు తీసుకువెళ్ళచ్చు, కానీ ఆ గుర్రాన్ని నీటిని తాగించలేము. సో యోగ్యత అనేది వాళ్ళ సంసిద్ధతతో ముడిపడి ఉంటుంది. వాళ్ళు రెడీ కావాలి. ఎలా రెడీ అవుతారు? వాళ్ళు ఎదిగిన ఆత్మలు రెడీగా ఉంటారు. ఎన్నో జన్మల ప్రయాణం మనది. ఎన్నో జన్మలుగా మనం కొంత జ్ఞానాలను తెలుసుకుంటూ వస్తున్నాం. ఈ బ్రహ్మజ్ఞానానికి అర్హులు ఎవరంటే కనీసం ఒక ఓల్డ్ soul అయి ఉండాలన్నమాట.
ఈ ఓల్డ్ soul ఏంటసలు?
అంటే మన ఈ యొక్క ఆత్మ చేసే ఈ ప్రయాణాల్లో భూమండలం మీదకి ఎన్నోసార్లు వచ్చాము, ఒకసారే కాదు.
హ్మ్.
మనం ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చి ఎన్ని జన్మలు తీసుకున్నామో దాన్ని బట్టి మన వయస్సు నిర్ణయం చేయబడుతుంది అనమాట. అంటే ఇప్పుడు శైశవ ఆత్మలు అంటాం.
ఆ!
మొదటిసారి వచ్చారనుకోండి, వాళ్ళకి ఏమి విచక్షణ జ్ఞానమే ఉండదు, వాళ్ళకి బుద్ధి అనేది ఉండదు.
ఆ! హుహు.
అంటే ఏమి చేయాలి ఏమి చేయకూడదో తెలియదు.
ఆహా!
ఎందుకంటే ఫస్ట్ టైమర్స్ కదా, బిగినర్ సోల్స్.
soul ఒకటే కదా! Old soul, new soul, young soul ఎలా?
ఎలా అంటే ఈ భూమండలం అనే ఈ పాఠశాలకి మనం స్టూడెంట్స్గా రావడం అని జరుగుతుంది. మనం అంతా కూడా ఆ పైలోకాల్లో, ఊర్ధ్వలోకాల్లో ఉన్న ఆత్మలం ఫస్ట్.
హ్మ్.
కానీ మనం ఈ బ్లూ ప్లానెట్ ఎర్త్ని చూసి మనం చాలా చాలా ఆనందపడతాం. ఓ ఇక్కడికి వెళ్దాం ఒకసారి, మన అడ్వెంచర్ చేద్దాం ఇక్కడ అని మనమే నిర్ణయం తీసుకుంటాం. ఇక్కడికి వద్దామని మనం నిర్ణయం తీసుకుని వస్తాం. కానీ ఇక్కడ కొన్ని రూల్స్ ఉన్నాయి. ఇక్కడ ఎర్త్ మీద రూల్స్ ఉన్నాయి. మొదటి రూల్ ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు తెలిసినవన్నీ మర్చిపోతావు, నువ్వు ఆత్మని మర్చిపోతావు. మరుపు అనేది సహజం, మాయ కప్పివేస్తుంది మిమ్మల్ని.
ఆ!
అది కానీ మనం అగ్రీ చేసాం ఆ రూల్కి, ఓకే ఈ రూల్ ఉన్నా పర్లేదు. తర్వాత రెండోది, ఇక్కడ కాల పరిమితి అనేది ఉంటుంది.
అవును.
లీనియర్ టైం వచ్చేస్తుంది ఇక్కడ. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఉంటాయి. అక్కడ ఏముండదు వర్తమాన కాలం, అక్కడ ఓన్లీ ఎటర్నల్ now ఉంటుంది, వర్తమానమే ఉంటుంది, అంత ఒకటే నౌ ఉంటుంది. ఇక్కడ అన్నీ కూడా డివైడ్ అయి ఉంటుంది టైం అంతా. అది కూడా మనం అగ్రీ చేసాం. మూడవది, మనకి ఇక్కడ హెవీ ఎమోషన్స్, డ్యువాలిటీ, ద్వంద్వాలు అనేవి ఉంటాయి ఇక్కడ.
అవును.
అవి ఉన్నా కూడా మనం ఎంచుకుని వచ్చాం ఇక్కడ. సో ఈ నాలుగు పరిమితులు మనకు ఉన్నాయని తెలిసి కూడా ఒక గేమ్ ఆడితే ఎట్లా రూల్స్ ఉంటాయో గేమ్లో, క్రికెట్లో కానీ ఫుట్బాల్లో కానీ, అలానే మనం ఎంచుకుని మనమే చూస్ చేసుకుని వచ్చాం. కానీ మొదటిసారి ఈ ఆట ఆడుతున్నాం అనుకోండి, సరిగ్గా ఆడలేము ఇక్కడ.
ఆ!
మనకి రూల్స్ వైలేట్ చేస్తుంటాం.
హ్మ్.
నేనే గొప్పగా విన్నర్ కావాలని చెప్పి వేరే వాళ్ళని దోచేయడము, వేరే వాళ్ళని కొట్టడము, అట్లా హింస చేస్తాం. కర్మలు ఎక్కువ మనం పెంచుకుపోతాం, కర్మ బ్యాలెన్స్ ఎక్కువైపోతుంది.
అంటే ఇదంతా కాలంతో పాటు జరుగుతుందా సార్?
కాలంతో పాటు జరుగుతుంది. అంటే ఎన్నిసార్లు భూమండలంకి వచ్చి ఎంత మనం పరిణితి చెందామా అనే దాన్ని బట్టి నిర్ణయించబడుతుంది. యాక్చువల్గా ఆత్మకు వయస్సు లేదు, ఆత్మ ఎప్పుడూ శాశ్వతంగా ఉండేది. అక్కడ ఆ ఆత్మకు వయస్సు లేదండి, కన్ఫ్యూజ్ కాకూడదు మనం.
హ్మ్.
ఇక్కడ భూమండలం ప్రకారం తీసుకుంటే ఇక్కడ ఎంతమంది ఈ భూమండలం అనే పాఠశాలకి ఇక్కడికి వచ్చి ఎంత విద్య నేర్చుకున్నారు అని దాన్ని బట్టి ఈ యొక్క కేటగరైజేషన్, క్లాసిఫికేషన్ అనేది జరిగింది. సో ఈ ఐదవ దశలో మనం ఓల్డ్ సోల్స్ అనే స్థితికి మనం వస్తామన్నమాట.